నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వచనాన్ని చదువుకుందాం. అతడు 40 రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ నుండెను.
40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు.
అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను.
అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా రాసెను.
దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే చేసినటువంటి 40 రోజుల ఉపవాస ప్రార్థనను గురించి వ్రాయబడింది. 40 రోజుల ఉపవాస ప్రార్థన మనం 6 రోజులే చేసేది. 6 రోజులకు మనం ఫీల్ కాకూడదు. మోషే ఒక్కడు 40 రాత్రింబగళ్ళు, 40 రాత్రింబగళ్ళు అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు, టిఫిన్ లేదు, మధ్యాహ్నం భోజనం లేదు, సాయంత్రం స్నాక్స్ లేదు, రాత్రి భోజనం లేదు, రాత్రి పడుకునేటప్పుడు పాలు లేదు, ఏం లేదు, నీళ్లు లేదు, ఆహారం లేకుండా 40 days he was on a fasting prayer. So ఈరోజు మోషే ఏ రకంగా ఉపవాస ప్రార్థన చేశాడు, మనం ఏ రకంగా ఉపవాసం ఉండాలి, దేవుడు ఉపవాస ప్రార్థన ఏ రకంగా ఉండాలని కోరుతున్నాడు, బైబిల్లో ఉండేటువంటి ఉపవాస ప్రార్థన ఏంటో దేవుని వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. అందుకే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, ఆశీర్వాదాలు అందించే ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి, ఆశీర్వాదాలు అందించే ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి. దేవుని బిడ్డలారా, వాక్యంలోకి వెళ్ళకముందు who is this Moses? ఈ మోషే ఎవరు? మోషే ఒక బానిస. మొట్టమొదటిగా మనం అర్థం చేసుకోవాలి. ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు బానిసత్వంలో ఉన్నప్పుడు జన్మించినటువంటి వ్యక్తి మోషే. మోషే అనేటువంటి పేరు బైబిల్ పేరు కాదు, అది ఈ ఐగుప్తీయుల పేరు, అన్యుల పేరు అది. కానీ మనం పెట్టుకుంటాం ఈరోజు మోసెస్ అని, మోషే అని మనం పెట్టుకుంటాం. కానీ వాస్తవానికి ఐగుప్తు ఫరో యొక్క కుమార్తె మోషేకు పెట్టినటువంటి పేరు. అది క్రైస్తవ పేరు కాదు, లేదా యూదుల పేరు కాదు, ఇశ్రాయేలు పెట్టుకున్న పేరు కాదు, ఐగుప్తీయులు పెట్టుకున్నటువంటి పేరు. అతని యొక్క పుట్టుకలో జరిగినటువంటి విశేషాలు మనం గమనిస్తే, చచ్చిపోవాల్సిన వ్యక్తి బతికాడండి. He survived, he's about to die. చచ్చిపోయేటువంటి వ్యక్తి బ్రతికాడు. మొసళ్లకు, నైలు నదిలో ఉండేటువంటి మొసళ్లకు ఆహారం కావలసిన మోషే మోషే దేవుని యొక్క మహాకృపను బట్టి బ్రతికాడు. దేవుని బిడ్డలారా, మోషేను గురించి ఆలోచన చేసినప్పుడు కొన్ని విషయాలు మీకు చెప్తాను, జ్ఞాపకం చేసుకోండి. మొట్టమొదటిగా ఆయన ఒంటరివాడు. ఎందుకు ఒంటరివాడు అంటే he is a loner అని చెప్తాను. He lived a lonely life. ఎక్కడ? మొసళ్ళ మధ్య ఒంటరిగా ఉన్నాడు. 40 సంవత్సరాల రాజప్రసాదం నుండి బయటకు వచ్చినప్పుడు అరణ్యంలో ఒంటరిగా తిరిగాడు. So first thing, he is a lonely person, he is a loner. రెండవదిగా గమనిస్తే he is a learner, నేర్చుకున్నటువంటి వ్యక్తి. ఐగుప్తులో రాజప్రసాదంలో ఉన్నప్పుడు 40 సంవత్సరాలు అతడు ఐగుప్తు యొక్క సకల విద్యలు నేర్చుకున్నటువంటి, he is a learner, he is a loner and he is a learner. And మూడవదిగా he became a leader. అతడు ఒక నాయకుడుగా మార్చబడ్డాడు. దేవుడు అతన్ని ఒక నాయకుడిగా ఏర్పాటు చేశాడు. దేనికి నాయకుడు? ఒక పార్టీకి కాదు, ఒక దేశంలో ఉండేటువంటి లక్షలాది మంది ప్రజలకు. అతనికి ఒక క్యాడర్ లేదు, అతనికి ఒక జెండా లేదు, ఒక గుర్తు లేదు. But God led him in the wilderness. దేవుడు అతన్ని నడిపించాడు తను ఒక నాయకునిగా ఉంచి. మూడవదిగా he was a liberator. అతడు విడిపించినటువంటి వ్యక్తి. 400 సంవత్సరాల బానిసత్వంలో నుంచి దేవుడు మోషే నాయకత్వంలో ప్రజలను నడిపించాడు. అండ్ చివరిదిగా he is a law giver. అతడు వారికి చట్టాన్ని దేవుడి ద్వారా పొందుకొని వారికి అందించాడు. అంటే అతడు బైబిల్ను మన చేతుల్లో ఉండేటువంటి ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం 5 గ్రంథాలు మోషే ద్వారా రాశాడు. Number 1, he is a loner. అతడు ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి. He is a learner. అది రెండవదిగా నేర్చుకున్నటువంటి వ్యక్తి. మూడవదిగా he is a leader, నాయకుడు ఆయన. నాలుగవదిగా he is a liberator. ఐదవదిగా he is a law giver. అతడు ఆ దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రజలకు అందించినటువంటి వ్యక్తి. ఇంత గొప్ప టాలెంట్స్ కలిగినటువంటి వ్యక్తి, ఇంత గొప్ప టాలెంట్స్ కలిగిన వ్యక్తిని గురించి బైబిల్ ఏమని చెప్తుందంటే, మోషేని గురించి దేవుడు అంటాడు, నా భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు, మిక్కిలి సాత్వికుడు. ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నాయి అతని జీవితంలో, కానీ మిక్కిలి సాత్వికుడు. ఎంత ఎత్తుకెదిగినా దేవుని బిడ్డకు ఉండాల్సింది ఏంటి తెలుసా? తగ్గింపు గుణం ఉండాలి, వినయ విధేయతలు ఉండాలి, గర్వం అనేటువంటిది ఉండకూడదు, సాత్వికం ఉండాలి. నువ్వు ఒక మాట అంటే 10 మాటలు అంట, నువ్వు ఒకటి కొడితే 10 కొడతా అనే రకంగా ఉండకూడదు. బైబిల్లో గమనిస్తే ఇన్ని బ్లెస్సింగ్స్ కలిగినటువంటి మోషేలో సాత్వికం కూడా బైబిల్లో వ్రాయబడింది. భూమి మీద ఉన్న వారిలో, ఇశ్రాయేలు దేశంలో కాదు, ఆ యొక్క అరణ్యంలో ఉండేటువంటి ప్రజల భూమి మీద ఉన్న వారిలో సాత్వికుడు. What a great testimony! ఎంత గొప్ప సాక్ష్యం అండి. సాత్వికం కలిగిన వారే ఆ దేవుని కుమారులు అనబడతారు. మోషేను ఎందుకు దేవుడు ఏర్పరచుకున్నాడు తెలుసా? అతనిలో సాత్వికం అనేటువంటిది మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, మోషేకున్నటువంటి ఇంకొక ఆశీర్వాదం ఏంటి తెలుసా? 120 సంవత్సరాల ప్రాయంలో చనిపోయాడు. He lived 120 years. 120 సంవత్సరాలు జీవించాడు. ఆ 120 సంవత్సరాలు అంటే 120 సంవత్సరాల్లో చనిపోయేటువంటి సమయంలో మోషే ఎలాంటి వాడు తెలుసా? అతని కంటి చూపు తగ్గలేదు. అతని కంటి చూపు, మనం బైబిల్ చదవాలంటే జపాన్ వాళ్ళం అయిపోతాం మనం కదా. ఇంకా అద్దాలు తెచ్చుకోకపోతే ఇంకా మన సావు దేవుడు ఎరుగా. ఇంకా కళ్ళు చిన్నగా చేసి పెద్దగా చేసి యాక్షన్లు చేసి అది చేసి ఇది చేసి మనం ఏదో బైబిల్ చదివే అంత ఫీల్ అవుతాం. మోషే కంట 120 సంవత్సరాలు బ్రతికినా అతని కంటి చూపు తగ్గలేదంట. రెండోదిగా బైబిల్లో చూస్తే అతనికి సత్తువ తగ్గలేదు, బాడీలో స్ట్రెంగ్తే తగ్గలేదంట. He is always having a very good strength, చక్కటి బలాన్ని కలిగినటువంటి వ్యక్తి అని బైబిల్లో మనం చూస్తాం. ఇవన్నీ ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం చివరి భాగంలో 34:7 గమనిస్తే ఈ యొక్క మోషే చనిపోయే సమయానికి 120 సంవత్సరాలు, దృష్టిమాంద్యం లేదు, సత్తువ తగ్గలేదు. కానీ ఇలాంటి మోషే జీవితంలో ఒక అనుభవం ఉంది. ఆ అనుభవం ఏంటి తెలుసా? ఉపవాసం ఉన్నాడు. బైబిల్లో మనం గమనిస్తే మోషే ప్రారంభించిన ఉపవాసమే మొట్టమొదటి ఉపవాసం బైబిల్లో. మోషేకు ముందు ఎవరు ఉపవాసం ఉన్నట్టుగా ఉన్నారేమో నాకైతే తెలీదు, దేవునికి ఎరుక. కానీ బైబిల్లో వ్రాయబడినటువంటిది మోషే అనేటువంటి ఈ వ్యక్తే మొట్టమొదటిగా ఉపవాసం ఉన్నాడు. అది కూడా ఏదో 40 రోజులే కాదు, అనేక సార్లు మోషే ఉపవాసం ఉన్నాడు. తర్వాత మీకు చూపిస్తాను. ఈ 40 days and 40 nights he was there on the mountain top. పర్వత శిఖరం పైన మోషే ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, ఉపవాసము అంటే దేవుని బిడ్డలకు నచ్చనటువంటిది, లోకానికి నచ్చనటువంటిది. ఇదేంటి తెలుసా? మనం జీవించే లోకం, మనం జీవించే కాలం ఎలాంటిది తెలుసా? టుడే పీపుల్ టు ఈట్. ప్రజలు దేనికోసం జీవిస్తారు తెలుసా? తినడానికే జీవిస్తారు. 24 గంటలు తిండి పెట్టండి, 24 గంటలు స్తుతి కూడికలు పెట్టండి, అటెండ్ అవుతారు. ఉపవాస ప్రార్థన అన్నామా, మాకు సంబంధం లేదులే అనే రకంగా తయారైపోయాం. కానీ క్రైస్తవ జీవితంలో ఉపవాస ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. అంతే కదా సిద్ధారెడ్డి బ్రదర్? ఉపవాస ప్రార్థన అనేటువంటిది చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, we are not only for eating, we are also there for a fasting. మనం తినడానికి మాత్రమే కాదు, ఉపవాసం చేయడానికి కూడా మనం ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, అందుకే మనం జాగ్రత్తగా లోకాన్ని మనల్ని గమనిస్తూ ఉండాలి. మనం జీవించే లోకం ఏ రకంగా ఉంది తెలుసా? దేవుని రాకడకు చాలా సమీపంగా ఉంది. ఎంత సమీపంగా ఉందంటే బైబిల్లో వ్రాయబడింది, దేవుని రాకడ దినాలు నోవహు దినాలుగా ఉంటాయంట. బైబిల్లో ఒకసారి చూడండి, ఏ రకంగా దేవుని రాకడ దినాలు ఉంటాయి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36 నుంచి 38 వరకు చదువుదాం. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. నోవహు దినములు ఎలాగుండెనో అలాగే మనుష్య కుమారుని రాకడయు అలాగే ఉండును. జలప్రళయం ముందటి దినములలో నోవహు ఓడలోనికి వెళ్ళిన దినం వరకు వారు తినుచు త్రాగుచు పెండ్లి చేసుకొనుచు పెండ్లికిచ్చుచు నుండిరి.
దేవుని బిడ్డలారా, దేవుని రాకడ దినాలు ఏ రకంగా ఉంటాయంటే నోవాహు దినాలుగా ఉంటాయి. నోవాహు దినాల్లో ఏముంటుందో తెలుసా? 38వ వచనం, 24:38, వారు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొనుచు పెళ్లికిచ్చుచు ఉండిరి. దేవుని రాకడ దినాలు ఎలాంటి దినాలు తెలుసా? దేవుని రాకడ దినాల్లో తిండి తినడం తాగడం ఎక్కువ అవుతుంది. దేవుని బిడ్డలారా, నేనుండేది రాజారెడ్డి వీధి కడపలో. రాజారెడ్డి వీధిలో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఎంచితే ఎక్కువగా ఏ కనపడతాయి? టిఫిన్ సెంటర్లే. ఏ టిఫిన్ సెంటర్ కూడా ఖాళీగా ఉండదండి. ఇంట్లో టిఫిన్ తిన్న తర్వాత మళ్ళీ బయటికి పోయిన తర్వాత చుట్టూ శోధనే మనకు. మంచి మంచి వాసన, మసాలా దోశలు అవి వస్తూ ఉంటాయి. అంటే ఎక్కడ చూసినా తిండికి కొదవ ఉండదు. నోవహు దినాల్లో ఏమని తెలుసా? In the same manner they began to eat, eat and eat. తినడం విపరీతంగా ఉన్నింది, తినడం విపరీతంగా ఉన్నింది. ఎంత తిన్నారంటే బైబిల్లో వ్రాయబడింది. నోవాహు దినాల గురించి చెప్పుకోవాలంటే టెక్నాలజీ గురించి చెప్పాలా, సైన్స్ గురించి చెప్పాలా, వేరొక దాని గురించి చెప్పాలా, ఒకటే ఒక దాని గురించి చెప్పారు, తిండి ఎక్కువగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, దేవుని రాకడ దినాల్లో ఉంటున్నాం. నాకు తెలిసి నా చిన్నప్పుడు ఒక్కటే ఒక హోటల్ కడపలో, మన ఏరియాలో, మేము ఉండేటువంటి ఏరియాలో సఫైర్ హోటల్ అనేటువంటిది ఉండేది, పెద్దవాళ్ళకు తెలిసే ఉంటుంది. ఆ తర్వాత వైవి స్ట్రీట్లోకి వెళ్తే అక్కడ 2 హోటల్స్ ఉండేవి, 2 హోటల్స్ 3 హోటల్స్ ఉండేవి అదే కడపలో. ఇప్పుడు చూడండి, వీధి వీధికి హోటల్స్ వచ్చేసాయి, వీధి వీధికి అంగళ్ళు లేవు, హోటల్స్ వచ్చేసాయి. ఎందుకు తెలుసా? తిండి విపరీతంగా ఉంటుంది. ఎందుకు తెలుసా? నీవు ఉపవాసం ఉండకుండా దేవుని సన్నిధిలో ఉపవాస ప్రార్థనలు మిస్ చేసుకోవడానికి సాతాను వేసిన స్ట్రాటజీ ఇది. దేవుని రాకడ దినాలు ఏ రకంగా ఉంటాయి? బైబిల్లో నోవాహు దినాల్లో విపరీతంగా తిండి తినేవారు, తాగేవారు. దేవుని బిడ్డలారా, చిన్నప్పుడు సోడా తాగితే చాలా గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్ నిండా, పెద్ద ఫ్రిడ్జ్ నిండా వెరైటీస్ పెట్టినా ఫ్రిడ్జ్ సరిపోదు, అన్ని వెరైటీస్ ఆఫ్ డ్రింక్స్ వచ్చాయి. తినడం తాగడానికి కొదవలేదు. ఈ రోజు తాగినటువంటిది ఒక నెల తర్వాత అవుట్డేట్ అయిపోయి కొత్త డ్రింక్ వస్తుంది. ఈ రోజు తిన్నటువంటి ఐటమ్ ఎంత దారుణంగా తయారైపోయిందంటే, ఇంతకుముందు ప్లేట్లో తినేవాళ్ళం, ఇంతకుముందు మామూలుగా మన ఇంట్లో ఏదో ఒక పల్లెంలో పెట్టి తినేవాళ్ళం. ఇప్పుడు ఎలా తిన్నా తెలుసా? బొంగు బిర్యానీ తింటేనే స్టైల్. ఆ బిర్యానీ కూడా దేంట్లో ఉంటుంది? బొంగులో ఉంటుంది. దాంట్లో అలా చేస్తేనే. ఎందుకు తెలుసా? మనిషికి ఉన్నటువంటి ఒక దాన్ని సాతాను క్యాచ్ చేశాడు, తిండి తినడం. తిండి తినడం. దేవుని బిడ్డలారా, బైబిల్లో తిండి తినడం తప్పు కాదు. తిండి తినాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి. దేవుడే తిండిని ప్రసాదించాడు. Too much of eating will divert you against fasting. విపరీతమైన తిండి మీద ఉండేటువంటి ఆశ కోరిక, ఆశ కోరిక ఏం చేస్తుంది తెలుసా? ఉపవాసానికి దూరం చేస్తుంది, ఉపవాసానికి దూరం చేస్తుంది. మాకు తెలిసినటువంటి ఒక ఆంటీ ఉన్నారండి, చనిపోయారు. ఆమె చనిపోయారు. ఆమె ఏంటి తెలుసా, ఉదయాన్నే వాళ్ళ ఇంట్లోకి వెళితే డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ కూర్చుంటానే, టిఫిన్ తింటుండగానే వాళ్ళ కూతుర్లతో మొదలు పెడుతుంది, మధ్యాహ్నం ఏం తిందాం అంటది. మధ్యాహ్నానికి అంటే టిఫిన్ ఇంకా అయిపోలే, మధ్యాహ్నానికి అప్పుడే ప్లానింగ్. మధ్యాహ్నం భోజనం చేసే సమయంలో సాయంత్రం స్నాక్స్కి ఏం తిందాం, 4 గంటలకు 5 గంటలకు ఏం తిందాం, 5 గంటలకు స్నాక్స్ తినే టైంకి రాత్రి గురించి ఏం తిందాం, రాత్రి భోజనం చేసే టైంకి మరుసటి రోజు ఏం తిందాం, ఇదే పంచాయతీ. అంటే రేపేం తిందాం, నెక్స్ట్ ఏం తిందాం, నెక్స్ట్ ఏం ఇది తిన్నాం కదా ఇంకోటి ఏం తిందాం. దేవుని బిడ్డలారా, దేనికి తృప్తి తెలుసా? దీనికి. దీనికోసం మనం అంటే లోపలికి పోయిన తర్వాత ఇంకేముండదు మనకు. ఆహారానికి ఎంతవరకు? నాలుక వరకే. ఈ నాలుక రుచి కోసం మనిషి ఏం చేస్తాడో తెలుసా? ఏది కొత్త వెరైటీ, ఏది కొత్త వెరైటీ. హోటల్కి వెళ్ళామా, వాడు మామూలు మెనూ పెట్టాడంటే ఆ హోటల్కి మనం వెళ్ళాం, ఏం హోటల్ ఇది అంటావు. అదే కొత్త వెరైటీస్ ఆఫ్ మెనూ పెట్టారనుకుంది అప్పుడు కదా. ఆదివారం మధ్యాహ్నాన ఆదివారం కూడా ఇదేనా అనే రకంగా ఉండకూడదు. ఆదివారం కూడా ఇదేనా? ఆదివారం అనేటువంటిది ఏంది? ముక్క పడాలి. దేవుని బిడ్డలారా, ముక్క పడే రోజు పడుతుంది, ప్రార్థన చేసుకోండి. దేవుని బిడ్డలారా, నోవహు దినాలు ఎలాంటి దినాలు తెలుసా? విపరీతంగా తిండి ప్రియులు. వాళ్ళు ప్రార్థన చేసినట్టుగా కానీ ఉపవాసం ఉన్నట్టుగా కానీ ఉండదు. ఈ దినాల్లో ఏ సందేశాలు ఇష్టపడతారు తెలుసా? ఉపవాసం ఉండేటువంటి సందేశాలు వద్దు. ఉపవాసం అంటే మాకొద్దు, మేమెక్కడ ఉంటాం, మా వల్ల ఆడవుతుంది, మేమెక్కడ అలవాటు పడినాం, మేమెప్పుడు ఉపవాసం ఉన్నాం. వెంటనే సాతాన్ అంటాడు, నువ్వు ఇంతగా తినే వ్యక్తివి, ఎక్కడ ఉపవాసం ఉంటావు? ఉపవాస ప్రార్థనకు దూరం అయిపో. దేవుని బిడ్డలారా, today God is going to speak to us. దేవుడు మనతో మాట్లాడబోతుంటున్నాడు. ఉపవాస ప్రార్థనలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటిది? ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి, ఎలా చేయాలి? దేవుని బిడ్డలారా, ఇందాక మనం చదువుకున్నాం, మోషే 40 రాత్రింబగలు ఆహారానికి నీటికి దూరం అయిపోయి ఉపవాసం ఉన్నాడు. దేనికోసం ఉపవాసం ఉన్నాడు? ఉపవాసం దేనికోసం ఉండాలి తెలుసా? ఉపవాసం చూడండి, ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయము 18వ వచనం. మీరు యెహోవా దృష్టికి ఆ చెడు నడత చేసిన మీ సమస్త పాపము వలన ఆయనకు కోపం పుట్టింపగా చూచి మునుపటి వలె అన్నపానములు మాని 40 పగళ్ళు 40 రాత్రులు నేను యెహోవా సన్నిధిని సాగిలపడి తిని. 40 రాత్రింబగళ్ళు మోషే ఉపవాసం ఉన్నాడు. దేనికోసం ఉపవాసం ఉన్నాడు? యెహోవా దృష్టికి ఆ చెడు నడత చేసిన మీ సమస్త పాపం వలన ఆయనకు కోపం పుట్టింపగా. జాగ్రత్తగా వినండి. ఉపవాసం దేనికోసం ఉండాలి అంటే చర్చిలో అనౌన్స్ చేశారు కాబట్టి ఉపవాసం కాదు, ఉపవాసం ఉండాలి కాబట్టి ఉపవాసం కాదు. బైబిల్లో వ్రాయబడింది ఉపవాసం దేనికోసం అంట? యెహోవా దృష్టికి ఆ చెడు నడత నడిచారు. ఏం చెడు నడత? దేవుణ్ణి విడిచిపెట్టి వాళ్ళ విగ్రహాల వైపు ఎప్పుడైతే మొగ్గు చూపారో అప్పుడు మోషే 40 రోజులు ఉపవాస ప్రార్థన చేశాడు. దేవుని దృష్టికి సమస్త పాపం వలన ఆయన కోపం పుట్టించగా. దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడు పాపం చేసినా, ఎప్పుడు తప్పు చేసినా, ఎప్పుడు వ్యతిరేకమైన కార్యం చేసినా గుర్తుంచుకో, లోక సంబంధంగా అది నీకు నచ్చుతుందేమో, లోక సంబంధంగా నీకు బాగుంటుందేమో, కానీ ఒకటి, పాపం వలన దేవునికి కోపం పుట్టిస్తాను. నువ్వు చేసేటువంటి మాట వలన, నువ్వు మాట్లాడే మాట వలన, నువ్వు చేసే కార్యాల వలన పాపము ద్వారా దేవునికి కోపం కలుగుతుంది. నువ్వు పాపం చేస్తుండొచ్చు, చర్చికి మామూలుగానే రావచ్చు, బట్ ఎప్పుడైతే నువ్వు పాపం చేస్తావో, ఇన్డైరెక్ట్గా Immediately the anger of the Lord will rise against you. నీకు వ్యతిరేకంగా దేవుని కోపం చెలరేగడం ప్రారంభిస్తుంది. మోషే అంటున్నాడు, యెహోవాను విడిచిపెట్టి మీరు అన్య దేవతలను ఎప్పుడైతే వెంబడించడం ప్రారంభించారో, యెహోవా దృష్టికి మీరు చెడు నడత నడిచారో, దేవుని కోపం చెలరేగింది. కాబట్టి ఏం చేశాడు? ఆ పాపము ద్వారా కలిగినటువంటి కోపము తొలగిపోనట్లుగా 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఫాస్టింగ్ అంటే ఏంటి తెలుసా? హంగర్ స్ట్రైక్ కాదు. హంగర్ స్ట్రైక్ కాదు. దేవా నేను ఉపవాసం అన్న నాకు ఇవ్వు ప్రభా, హంగర్ స్ట్రైక్ కాదు. పాపం అంటే ఆకలితో కూడిన సమ్మె కాదు, ఆకలితో చేసే సమ్మె కాదు. అంటే కడుపు మార్చుకుని ఏదో సమ్మె చేసే వాళ్ళు ఉంటారు కదా, అలా కాదు. దాని విషయం ఏంటంటే, హంగర్ స్ట్రైక్ యొక్క ఉద్దేశం ఏంటంటే అధికారులు వచ్చి వాళ్ళకు సహాయం చేయాలి, వాళ్ళ దగ్గరకు వచ్చి అధికారులు మాట్లాడాలి. కానీ బైబిల్లో ఉండేటువంటి ఉపవాసం ఏంటి తెలుసా? నీవు దేవుని దగ్గరికి వెళ్ళాలి. అధికారులు నీ దగ్గరికి రావడం హంగర్ స్ట్రైక్ అయితే, దేవుని దగ్గర ఉపవాసం ఉండడం అనేటువంటిది నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయాలి, నువ్వు దేవుని దగ్గర గడిపెట్టాలి. మోషే ఏం చేశాడు తెలుసా? ఇశ్రాయేలీలు ఎప్పుడైతే పాపం చేశారో తన గుడారాన్ని విడిచిపెట్టాడు, ఆ కొండపైకి ఎక్కేశాడు. ప్రభువా వీళ్ళు పాపం చేశారు, నీ కోపం రగులుకొని వీళ్ళు నాశనం అయిపోతారు ప్రభువా, దేవా కనికరించు. ఉపవాస ప్రార్థన ఎందుకు చేయాలి తెలుసా? నీ పైన దేవుడు కోపపడుతున్నాడేమో, నువ్వు చేసిన కార్యాలను బట్టి కోపడుతున్నాడేమో, నీ పాపాలు దేవునికి కోపాన్ని పుట్టిస్తుంటున్నాయేమో. Now let us change our life style. మన యొక్క జీవిత విధానాన్ని మార్చుకోవాలి. దేని విషయంలో? తిండి ప్రక్కన పెట్టి దేవుని దగ్గర గడుపుదాం. తిండి దగ్గర గడపకుండా దేవుని దగ్గర గడుపుదాం. ఒకవేళ మన తిండిని బట్టి దేవునికి కోపాన్ని పుట్టించాము, లేకపోతే మన నడవడికను బట్టి దేవునికి కోపాన్ని పుట్టించాము, మన తీర్మానాలను బట్టి దేవునికి కోపాన్ని పుట్టించాము, మనకు తెలుసు. దేవుడు అంటున్నాడు, వీరు విపరీతంగా దేవునికి విరోధంగా పాపం చేశారు, విరోధంగా పాపం చేశారు. నేను దేవుడిని, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. అలాంటి నన్ను విడిచిపెట్టి వీళ్ళు ఏం చేశారు తెలుసా? ఇదిగో ఈ దూడను చేసుకున్నారు వీళ్ళు. దేవుని కోపం చెలరేగింది. ఎప్పుడైతే దేవుని కోపం చెలరేగడం ప్రారంభించిందో మోషే ఉపవాసం ఉండడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా, ఉపవాస ప్రార్థన ఏంటి తెలుసా? It is a powerful intercessory prayer for the forgiveness of sins. మన పాపాలు నీవు కానీ, నీ పూర్వీకులు కానీ, నీ కుటుంబీకులు కానీ, నీ పిల్లలు కానీ, నీ ఉద్యోగంలో, నీ చదువుల్లో, నీ వ్యాపారంలో నువ్వు చేసిన పాపాలు దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టడానికి ఉపవాస ప్రార్థన మనం చేయాలి. It is not for a fashion or it is not for the reduction of a weight. ఏదో బరువు తగ్గడానికి కాదు, ఏదో క్రైస్తవుడు అయినందుకు కాదు. నీ దగ్గర దేవుని సన్నిధానం, నువ్వు దేవుని దగ్గర దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, మోషే పాపం చేయలే, కానీ మోషే తన ప్రజల పాపం నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు చర్చికి వచ్చి మంచిగానే ఉండవచ్చు, బట్ నీ ఇంటిలో ఉండేటువంటి పిల్లలు, నీ కడుపున పుట్టిన పిల్లలు, వారి పిల్లలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారేమో, మనం ఉపవాసంలోకి వెళ్దాం, ఉపవాస ప్రార్థన చేద్దాం. మనం దేవునికి వ్యతిరేకంగా ఉండకపోవచ్చు, మంచిగానే మనం జీవిస్తుండవచ్చు, బట్ మన ఇంటిలో ఉండేవాళ్ళు, మన కుటుంబ సభ్యులు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారేమో, God is calling you for a fasting prayer. నిన్ను దేవుడు ఉపవాస ప్రార్థనకు పిలుస్తుంటున్నాడు.
మనకు తెలిసి చేసామో తెలియక చేసామో ఎన్నిసార్లు చేసామో, we know that count. ఆ నంబర్ మనకు తెలుసు. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. మోషే తన ప్రజల పైన దేవుని కోపం దిగి రాకుండా, ఈరోజు ఎంత ప్రార్థన చేసినా నీ కుటుంబంలో ఒక వ్యాధి తొలగిపోవడం లేదా? సమస్యలు అంటుకుంటున్నాయా? వ్యతిరేకతలు ఎక్కువైపోతున్నాయా? మనస్పర్ధలు ఎక్కువైపోతున్నాయా? ఒకరంటే ఒకరు పడనటువంటి పరిస్థితి వచ్చిందా? మూతి ముడుచుకునేటువంటి, ఒకే ఇంట్లో ఉంటా మూతి ముడుచుకునే పరిస్థితి వచ్చిందా? ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. అది దేవునికి వ్యతిరేకంగా నువ్వు చేసిన పాపానికి కలిగినటువంటి ఒక శిక్షేమో. ఈ 6 రోజుల ఉపవాస ప్రార్థనలకు మనం సిద్ధపడదాం. దేవా, నీకు వ్యతిరేకంగా మేము పాపం చేసి కోపాన్ని పుట్టించాం ప్రభువా, క్షమించండి, క్షమించండి. దేవుని బిడ్డలారా, మోషేని అడుగుదాం. మోషే, 40 రోజులు ఎందుకు కొండపైకి వెళ్ళి ప్రార్థన చేశావు? ఎందుకు కొండపైకి వెళ్ళి ప్రార్థన చేశావు? మోషే అంటాడు, అమ్మో, ఒకవేళ ఇక్కడుంటే ప్రజలు నా దగ్గరకు వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తారేమో, లేకపోతే పంచాయతీలు వస్తాయేమో, వాళ్ళు ఇట్లా అన్నారు, వీళ్ళు ఇట్లా అన్నారు, ఇది లేదు అది లేదు. He was all alone. ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఉపవాస ప్రార్థన ఏంటి తెలుసా? ఎక్కువగా ప్రార్థన చేయడం. ఉపవాస ప్రార్థన అంటే భోంచేయకుండా లేదా టిఫిన్ చేయకుండా ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నము ఇంటికి వచ్చి మళ్ళీ ఏం తినకుండా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం చర్చికి రావడం కాదు. You must pray. ప్రార్థన చేయి. ఉపవాస ప్రార్థన. ఒకవేళ మీరు అనవచ్చు, బ్రదర్ 6 రోజులు మాకు లీవ్ ఉండదు, మేము ఏ రకంగా ఉండాలి? ఎస్, ఉపవాస ప్రార్థన చేయడానికి ఉద్యోగంలో కూడా చేయొచ్చండి. నేను ఉద్యోగం చేసేటప్పుడు ఉపవాసం ఉంటే నేను ప్రార్థన చేసేవాడిని. ఫ్రీ టైం దొరుకుతుంది, ఏదో ఒక టైం ఫ్రీ టైం దొరుకుతుంది. బయటికి వచ్చేసి ఎక్కడో ఒక చోటికి వెళ్ళి అక్కడ తిరుగుతూ మనం మోకాళ్ళుని ప్రార్థన చేయాల్సిన పనిలే. Somewhere find the place where you can pray. మోషే ఏం చేశాడు తెలుసా? గుడారంలో ఉంటే ప్రజలు వచ్చి అడుగుతారు, మోషే ఇది వీళ్ళు చేశారు, ఇది తప్పు చేశారు, న్యాయం తీర్చు. కాబట్టి మోషే ఒంటరిగా ప్రార్థన చేయడం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, మోషేని అడుగుదాం, ఎందుకు మోషే నువ్వు ఉపవాసం ఉన్నావు? మోషే ఏమంటాడు తెలుసా? నాకు ఒక ప్రేయర్ ఐటమ్ ఉంది. అదేంటి? ఇశ్రాయేలు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. రేపటి నుంచి ఉపవాస ప్రార్థన చేయకముందు ఈ రోజే నీ దగ్గర ప్రేయర్ లిస్ట్ రెడీ కావాలి. ప్రేయర్ లిస్ట్ రెడీ కావాలి. నీ యొక్క వ్యక్తిగత జీవితంలో దేని విషయం, నీ కుటుంబ విషయంలో, నీ పెద్ద కుమారుని విషయంలో, చిన్న కుమారుని విషయంలో, కుమార్తె విషయంలో, కుమార్తె విషయంలో, లేకపోతే పిల్లల విషయంలో, మనమళ్ళ విషయంలో ప్రిపేర్ లిస్ట్, ఒక లిస్ట్ రెడీ చేయి. మోషే ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? ఒక ప్రార్థన ఐటమ్ ఉంది, దానికోసమే ఇశ్రాయేలీయులు పాపం చేశారు, పాపం చేశారు, దేవుని కోపం రగిలిపోతుంది. దేవుని బిడ్డలారా, ఇక్కడ మోషే అడుగుదాం, ఎందుకు మోషే విత్ ఎ ప్రేయర్ పాయింట్, ఒక ప్రేయర్ పాయింట్తో బయలుదేరాడు. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? ఏదో అన్నం తినకుండా ఉండే హంగర్ స్ట్రైక్ కాదు ఇది, హంగర్ స్ట్రైక్ కాదు. ప్రిపేర్ ఎ లిస్ట్, ఒక సిద్ధపాటు కలిగి మనం ఉండాలి. దేవా, ఇది నా ప్రార్థన అంశాలు, దీని నిమిత్తమై ఈ 6 రోజుల ప్రార్థనలు, దీనికి జవాబు రావాలి ప్రభా, నేను ప్రార్థన చేస్తాను ప్రభా.
కడుపుకు దూరం అయిపోయి దేవునికి దగ్గరగా, తిండికి దూరం అయిపోయి దేవునికి దగ్గరగా, నిద్రకు దూరమై దేవునికి దగ్గరగా, రొటీన్గా ఉండేటువంటి ఫ్రెండ్షిప్కు దూరమై దేవునికి దగ్గరగా ప్రార్థన మనవులతో సిద్ధపడు. మోషే, ఎందుకోసం మోషే నువ్వు ప్రార్థన చేసావు? I'm having one prayer point. ఒక బలమైనటువంటి ఒక ప్రార్థన మనవి ఉంది, దానికోసం నేను ప్రార్థన చేస్తున్నా. దేవుని బిడ్డలారా, నేనైతే 6 రోజులకు ఎలా ప్రార్థన చేయాలి, రేపు సాయంత్రం ఏం ప్రార్థన చేయాలి, మంగళవారం ఏం ప్రార్థన చేయాలి, బుధవారం ఏం చర్చిలో ఏం I have prepared a list. మీ ఎదుట నేను మాట్లాడుతున్నాను, నా స్క్రీన్ పైన ఉంది ఆ లిస్టు. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు రెండింటి కోసం, ఒకటి పరిచర్య కోసం, రెండోదిగా మన కుటుంబాల కోసం ఉంటుంది ప్రార్థన. Why we have to pray? ఎందుకు తెలుసా? There are some prayer items we are having. కొన్ని ప్రార్థన మనలు ఉన్నాయి, వాటి కోసం మనం ప్రార్థన చేయాలి. సిద్ధపడండి, సిద్ధపడండి. ఉపవాస ప్రార్థన అంటే నీ జీవితంలో దేవుని కోపాన్ని తొలగించడానికి, రెండవదిగా పాపపు బంధకాల నుంచి విడుదల పొందడానికి, మూడవదిగా ఒక ప్రేయర్ పాయింట్తో దేవుని దగ్గర రావాలి. మనం దేవుని దగ్గరికి రావాలి. మోషే ఎందుకు ఉపవాసం ఉంటున్నావు? మోషే అంటున్నాడు, it's not a style or it's not a fashion, I'm having a prayer point. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Let us come with the prepared list. ప్రతిరోజు ఒక పేపర్లో రాసుకొని రండి, పేపర్లో రాసుకొని రండి. రాసుకొని వచ్చి సాయంత్రం అవుతున్నా కానీ మనం ఇక్కడ ప్రార్థన కూర్చుందాం. 6:30కే చర్చి ఓపెన్ అవుతుందండి. 6:30 to 7 మీరు వ్యక్తిగతంగా ప్రార్థన. 7 o'clock there will be singing. So 7:30కి వాక్యాన్ని ప్రారంభిస్తారు. కొద్దిసేపు వాక్యం చెప్పిన తర్వాత we are going to pray. మన సమస్యల కోసం ఉపవాసంతో దేవుని దగ్గర మొరపెడదాం, సంఘంగా ప్రార్థన చేద్దాం. ఈ 6 రోజులు మీ సమయాన్ని దేవునికి కేటాయించండి. ఈ 6 రోజులు తప్పకుండా దేవుని సన్నిధానం మీ ఫ్రెండ్షిప్కి ప్రక్కన అయిపోండి. Come to the presence of the Lord. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అది మొదటిది. మోషే ఎందుకు ఉపవాసం ఉన్నావు? నా ప్రజలు దేవునికి కోపాన్ని పుట్టించారు వారి పాపము ద్వారా. దేవుని కోపం తొలగిపోయి నా ప్రజలు బాగుండాలి. That is number 1. Number 2, బైబిల్లో చూస్తే 34వ అధ్యాయం నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వచనం.
అతడు 40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా 10 ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను.
అతడు 40 రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ ఉండెను.
40 రేయింబగళ్ళు యెహోవాతో కూడా అక్కడ నుండెను.
ఉపవాస ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవునితో ఉండడం. ఉపవాస ప్రార్థన అంటే ఏంటి తెలుసా? దేవునితో గడపడం. దేవునితో గడపడం అంటే మధ్యాహ్నం అవుతున్నగానే మనం భోజనంతో గడిపేవాళ్ళం, ఉదయం అవుతున్నగానే టిఫిన్తో గడిపేవాళ్ళం, లేకపోతే ఉద్యోగస్తులైతే ఉద్యోగస్తులతో గడిపేవారు, లేకపోతే ఇంట్లో ఉండే వాళ్ళైతే టీవీలో సెల్తోనే గడిపేటువంటి వారు. ఉపవాసం అంటే ఏంటి తెలుసా? అన్నం ప్రక్కన పెట్టి ఊరంతా తిరగడం కాదు, అన్నం పక్కన పెట్టి సెల్ ఫోన్తో గడపడం కాదు, అన్నం ప్రక్కన పెట్టి లేకపోతే తిండి తినకుండా ఉండడం మాత్రమే కాదు, యెహోవాతో కూడా అక్కడ ఉండెను. ఉపవాసం అంటే దేవునితో ఉండడం, దేవునితో ఉండడం. ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థనలోకి వెళ్దాం. ప్రభువా, నా జీవితంలో నీ దగ్గర ప్రార్థన చేసే కృపను దయచేయండి.
కృపను దయచండి. ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి నాకు నీతో సహవాసం చేయడానికి నాకు కృపనివ్వండి. మోషేకు ధర్మశాస్త్రాన్ని అనుగ్రహించిన దేవుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు మన జీవితాల్లో కూడా సహాయం చేస్తాడు. దేవుని అడుగుదాం, ప్రభా నేను కూడా ఉపవాసం ఉండాలి. మోషే 40 రోజులు ఉన్నాడు, ప్రభా నా జీవితంలో నేను ఉపవాసం ఉండి ప్రార్థించాలి. నా క్షేమము నిమిత్తమై నా భర్త, నా పిల్లలు, నా కుటుంబం, నా భవిష్యత్తు, మా కుటుంబ భవిష్యత్తు మీరు ఆకడలో మేము ఎత్తబడ్డానికి నాయనా ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి నాకు సహాయం చేయి. This may be a new experience to you. ఇది కొత్తగా ఉండవచ్చు నీకు, కానీ ప్రారంభించు ఉపవాస ప్రార్థన. దేవుడు అడుగుతుంటున్నాడు, మోషే 40 రోజులు ఉపవాసం అన్నాడు, మరి నువ్వు ఉండలేవా? నువ్వు ఉండలేవా? మోషే మానవుడే కదా, మోషే వయసు మళ్ళిన వ్యక్తే కదా, అతడే ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు why can't you pray with a fasting? ఉపవాసం ఉండి ఎందుకు ప్రార్థించకూడదు? ఈరోజు ఉపవాస ప్రార్థనలోని గొప్ప శక్తిని మనం తెలుసుకున్నాం. దేవుని కోపాన్ని, పాప శిక్షను తొలగించింది, దేవుని సన్నిధినిచ్చింది, దేవుని నిబంధనను దయచేసింది, దేవుని యొక్క కార్యాలు జరిగాయి. ఆ దేశం ఈరోజు సుభిక్షంగా ఉండడానికి ఈ ఉపవాస ప్రార్థనే కదా కారణం. మోషే వ్యక్తిగతంగా కూడా తన జీవితంలో అతని ముఖము ప్రకాశించింది. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ఒక తీర్మానంలోనికి వస్తాం. అవును ప్రభువా, నేను కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, ప్రార్థన అంశాలు రాసి పెట్టుకొని ప్రార్థన చేస్తాను. దేవా, నా జీవితంలో కూడా ఈ 6 రోజులు తిరిగే లోపల నేను ఒక సాక్ష్యం ఇవ్వాలి ప్రభువా. ఆ రకంగా ప్రభు దగ్గర ప్రార్థన పూర్వకంగా మనం సిద్ధపడదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. నేను ఉపవాసం ఉండనట్లుగా నాకు సహాయం చేయి, నా శరీరము సహకరించాలి ప్రభువా, నేను ఉపవాసం ఉండి ప్రార్థించాలి నాయన, విస్తారంగా బైబిల్ చదివి ప్రార్థన చేయాలి నాయనా, సహాయం చేయి. ప్రతి ఒక్కరం కళ్ళు మూసుకుందాం, దేవుని అడుగుదాం. ఇన్ని రోజులు తిన్నావు, ఇప్పుడు ఉపవాసం ఉండి దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. నోవహు దినాలు మన దినాలు, విపరీతంగా తిండి త్రాగడం అవకాశాలు ఎన్నైనా ఉన్నాయి, ఎన్నైనా ఉన్నాయి. కానీ ఉపవాసం ఉండవలసిన వ్యక్తిగా నువ్వు ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను దేవుడు ఉపవాస ప్రార్థనకు పిలుస్తుండగా నీ స్పందన ఏంటో దేవుని చెప్పు. అవును ప్రభా, నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉంటాను, ఈ సమయాల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, నాకు సహాయం చేయి. ప్రార్థనకి వెళ్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు స్తోత్రాలు, సర్వ శరీరులకు దేవుడా నీకు వందనాలు, అద్వితీయ ఆలోచన కర్త మీకు స్తోత్రాలు, బలవంతుడవైన దేవానికి వందనాలు, మహాత్యము కలిగిన మహారాజా మీకు స్తోత్రం ప్రభా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉండగా వందనాలు. మేము ఉపవాస ప్రార్థన చేయకుండా అడ్డుపడే చీకటి శక్తులను, డిస్కరేజ్మెంట్, డిసప్పాయింట్మెంట్, కేర్లెస్నెస్ తీసుకొని వచ్చే ప్రతి దురాత్మ శక్తి మీద యేసు నామమున ఇప్పుడే దాడి చేస్తుంటున్నా, వాటి క్రియలు తొలగిపోవునుగాక.
ఉపవాసం ఉండి ప్రార్థించడానికి మీరే మా ఒక్కొక్కరికి సహాయం చేయండి, ఒక్కొక్కరికి సహాయం చేయండి. అంధకార శక్తులను మీరు బంధించండి నాయన, అపవిత్రాత్మ క్రియలను లయపరచండి ప్రభా. తండ్రి, మా సమయాన్ని మీకు ఇవ్వడానికి, మీకు దగ్గర గడపడానికి, మీ సన్నిధిలో గడపడానికి మీరే మా ఒక్కొక్కరికి సహాయం చేయమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ గొప్ప గొప్ప ఆశీర్వాదాలు, గొప్ప గొప్ప మేలులు పొందడానికి మీరే మాకు సహాయం చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.